సార్, మీ మీ ప్రాబ్లం ఏంటి? అసలు మిమ్మల్ని ఈ స్కూల్లో బంధించాల్సిన అవసరం ఏముంది?
మే మేము సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మంది పైచిలకే ఉంటాము. మాకప్పుడు మేము పోయిన సంవత్సరం ఆగస్టులో మేము అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరవధిక నిరసనలు తెలియజేశాము వన్ మంత్. అప్పుడు మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు హామీ ఇచ్చింది.
అప్పుడు ప్రతిపక్షంలో ఉండి మీకు హామీ ఇచ్చిందా?
రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వరంగల్కు వచ్చి మేము మిమ్మల్ని ఛాయ్ తాగే టైంలో ఛాయ్ తాగే టైంలోనే మీ సమస్యను మేము అధికారంలోకి వస్తే పరిష్కరిస్తామని చెప్పి చెప్పారు. మాకు ఆశ కొద్దీ మేము ఈ ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రచారం చేసుకుని ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఇప్పుడు ఛాయ్ తాగే టైం మరి పది నెలలైనా ఇంకా ఛాయ్ తాగే టైం అయితే లేదా రేవంత్ రెడ్డి గారికి? పది నెలలైనా మరి ఇంకా ఛాయ్ ఎందుకు తాగుతలేడు? ఆ ఛాయ్ తాగే టైం ఎందుకైతే లేదు మమ్మలను
అంటే ఢిల్లీకి ఢిల్లీకి పద్దెనిమిది సార్లు పోయిండు, అదేవిధంగా మూడో తారీఖు అమెరికా పోబోతున్నాడు.
మా అవును, ఇన్ని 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 కార్యక్రమాలు ఆయన అమలు చేస్తూ ఉన్నాడు.
మరి ఇవన్నీ
ఇప్పుడు రైతు బంధు అమలు చేస్తున్నాడు, రైతు బీమా అమలు చేస్తున్నాడు, ఎంతో మందికి ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నాడు. గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నాడు. మాలాంటి మేము పదిహేను సంవత్సరాల నుంచి చాలి చాలని వేతనాలతో దాదాపు ఒక ఏడెనిమిది వేల నుంచి ఇరవై ఇరవై ఐదు వేల వరకు చాలి చాలి వేతనాలతో మేము ఆ ప్రభుత్వంలో బతికీడుస్తున్నాం. మాకు ఇప్పటికైనా
అంటే మీరు మీరు సీఎంను కలిసే ప్రయత్నం చేయలేదా?
సీఎంని ఇప్పటికి ఐదు సార్లు కలిసినాము. ఐదు సార్లు కలిసినా చూస్తాం చేస్తామని కాలయాపన చేస్తున్నారు తప్ప మాకు న్యాయం చేసే పరిస్థితి లేదు, మాకు న్యాయం చేసే అవకాశమే కనబడతలేదు.
అంటే
అందుకనే మేము ఈ అసెంబ్లీ ముట్టడికి పిలిపించినాం. మాకు భవిష్యత్తులో కనుక మాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాకు మా న్యాయమైన కోరికలు మాకు ఏం లేదు, మాకు రెగ్యులరైజ్ చేయాలి. మా న్యాయమైన కోరికలను తీర్చకపోతే మేము
అంటే మీకు ప్రజాపాలన అనేది తీసుకొచ్చిండు, ప్రజావాణి పెట్టిండు. మీరు ఇక్కడ లోపల ఉండ లోపల ఉండాల్సిన అవసరం ఏముంది
మేము ప్రజాపాలనలో ప్రజా ప్రజావాణిలో మేము దరఖాస్తులు ఇచ్చినాం. దరఖాస్తులు ఇచ్చి ఇచ్చి మేము ఇప్పటికి చాలా అలసిపోయినాం. మేము ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో ఇంకెన్నో ఉధృతమైన కార్యక్రమాలు నిర్వహిస్తాం మా న్యాయమైన డిమాండ్లు తీర్చకపోతే.
చెప్పండి మరి.
రేవంత్ రెడ్డి గారు మా వరంగల్ దీక్ష కాడికి వచ్చి మీరు ఇంటికి ఒక్కరు పది మందితో సమానం చేసి మమ్మల్ని గెలిపిస్తే మీకు ఛాయ్ తాగినంత టైంలో మేము పర్మనెంట్ చేస్తానని అప్పుడు మా దీక్ష దగ్గరికి వచ్చి హామీ చేసి ఇచ్చిపోయాడు. ఇప్పటి వరకు కూడా మేము ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి మా హామీలను కూడా ఛాయ్ తాగినంత టైం కూడా దొరకట్లేదు కావచ్చు. మమ్మల్ని మా ఆడబిడ్డలు కూడా మీరు సీరియల్స్ చూడకుండా నా కోసానికి ప్రచారం చేయండి, ఇంటికి ఒక పది మంది నాకు అయితే ఒక ఉద్యమంలాగా నేను గెలుస్తా అని వచ్చి మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు మాకు సమస్య లేకుండా మమ్మల్ని బందీలని ఇక్కడ బందీలుగా తయారు చేస్తుంది.
అంటే కంచెలు బద్దలు కొట్టినామని ప్రజావాణి పెట్టిర్రు, మరి ఈ కంచెలేంటి?
ఇదే ఈ కంచెలతో మళ్ళీ బందీలను చేస్తుండ్రు, మాకు అర్థం కావట్లేదు. మా మా సమస్యను తీర్చడం లేదు. మా సమస్య తీర్చబోతే అమర నిరాహార దీక్షకైనా రెండు ఇరవై వేల మంది అమర నిరాహార దీక్షకైనా కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం.
మరి మీరు సిద్ధంగా ఉన్నారు అంటున్నారు, ప్రజావాణిలో మంత్రులు ఎమ్మెల్యేలు అందరు కలుస్తున్నారు అంటున్నారు. వాళ్ళు అబద్ధం చెప్తున్నారా, మీరు అబద్ధం చెప్తున్నారా?
ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు లెటర్ ఇచ్చాము, ప్రతి ఒక్క ఎంపీకి, ప్రతి ఒక్క మినిస్టర్కు, ప్రతి ఒక్కరికి లెటర్ ఇచ్చాము. మా సమస్యను పరిష్కరిస్తామంటాను కానీ కాలయాపన చేస్తున్నారు. మాకు మా సమస్యను ఇంకా కాలయాపన చేస్తే అమర నిరాహార దీక్షగా కూర్చుంటాం మేము. ఓకే,
ఇప్పుడు ఇది ఈ యొక్క స్కూల్లో మిమ్మల్ని ఇట్లా బంధించడాన్ని ఎట్లా చూస్తారు?
ఇది ఈ బందీ తీవ్రమైన చర్యగా చూస్తున్నాము మేము. ఇలాంటి మా మేము అంతా ఎడ్యుకేషన్లో ఉన్న విద్యా సంస్థలను మళ్ళీ ఒక బందీలుగా తయారు చేస్తాను. ఇది మంచి పద్ధతి కాదని మేము అంటున్నాం.
ఓకే.